కొబ్బరి మొక్కలు ప్లాంటేషన్ చేశాక వచ్చే చాలా భయంకరమైన డిసీజ్ ఏది అని అడిగితే ఈ మొగ్గు కుళ్ళు తెగులు అనమాట. అంటే సెంటర్లో ఉన్న ఈ మొగ్గు ఉన్నాయి కదా, అది కుళ్ళి చనిపోద్ది అనమాట. సో ఇది వచ్చి ఒక ఫంగల్ డిసీజ్. మీరు ప్లాంటేషన్ చేశాక ఒక వన్ ఇయర్ నుంచి టూ ఇయర్ బిట్వీన్ గ్యాప్లో ఇలాంటి ఫంగల్ డిసీజ్ వస్తూనే ఉంటాయి. అంటే మొగ్గు కుళ్ళిపోతుంది అనమాట. ఇంత పెద్ద ట్రీ అయినా కుళ్ళిపోతే ప్లాంటేషన్ చేసిన వాళ్ళకి చాలా బాధ అనమాట. సో ఇది ఒకసారి కుళ్ళు డిసీజ్ వస్తే మనం ఏం చేయలేము, ఆ చెట్టుని తీసేసి రీప్లేస్ చేయడమే ఒక బెస్ట్ చాయిస్ ఉంటాయి. రావడానికి ముందు మనం ఏం ప్రికాషన్ తీసుకోవాలనేసి చెప్తాను, సో నేర్చుకోండి. సో ఇక్కడ మీరు నా చేతుల్లో చూస్తున్నది వచ్చి blue copper. So blue copper వచ్చి ఈ సెంటర్లో మొగ్గు కుళ్ళిపోకుండా ఉండడానికి, ఇలాంటి డిసీజ్ రాకుండా ఉండడానికి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది అనమాట. సో ఇది వచ్చి ఒక టూ పాయింట్ ఫైవ్ గ్రామ్ నుంచి త్రీ గ్రామ్స్ బిట్వీన్లో తీసుకొని ఒక three fifty M L of water తీసుకొని దాంట్లో వాటర్లో పోసి ఆ బ్లూ కాపర్ని బాగా మిక్స్ చేసి ఆ వాటర్ని తీసి మనం ఇట్లా కొబ్బరి చెట్టు కింద రూట్స్ దగ్గర మనం పోయాలన్నమాట. ఇట్లా వచ్చి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి sixty days between two months ఒకసారి మీరు ఫాలో అయితే ఇట్లా కుళ్ళిపోకుండా ఉండడానికి మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. అంటే మొగ్గు కుళ్ళు డిసీజ్ రాకుండా ఉండడానికి, రోగం రాకుండా ఉండడానికి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది అనమాట. సో ఈ స్టెప్స్ని మీరు ఫాలో చేసుకుంటే సో ఇలాంటి ప్రాబ్లం నుంచి మీరు మీ చెట్టుని కాపాడగలుగుతారనమాట. సో ఇట్లా మేజర్గా ఒక టూ మంత్స్ ఒకసారి ఫాలో అయితే చేసుకోండి.